హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చదువు ఆనందించు అనేటువంటిది 5వ తరగతి Tamil Nadu government Telugu medium Telugu చూస్తూ ఉన్నాము. మహాకవి కాళిదాస్ గురించి తెలుసుకోబోతున్నాము. పూర్వము సుధర్మ మహారాజు మధుమంత రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతడు తన ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు. అతనికి ఒక్కగానొక్క కుమార్తె, ఆమె పేరు విద్యావతి. సౌందర్య రాశి అంటే చాలా అందంగా ఉంటుంది. అన్ని కళల్లోనూ శాస్త్రాలలోనూ చక్కటి పరిజ్ఞానాన్ని సంపాదించింది. అంటే అన్ని విషయాలు తెలుసుకుంది, శాస్త్రాలు పాండిత్యాన్ని అన్నిటినీ చదువుకుంది అమ్మాయి. ఆమెకు వివాహం చేయాలని రాజు అనుకున్నాడు, పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ అందులో ఒక చిక్కు వచ్చి పడింది అనమాట. ఏంటనేది చూద్దాం. విద్యావతి దేవి తనను ఎవరైతే శాస్త్రాల విద్య చర్చలో ఓడిస్తారో వారిని వివాహం చేసుకుంటానని తీర్మానంగా మహారాజుతో చెప్పింది. అంటే నేను బాగా చదువుకున్నాను కదా, నన్ను ఎవరైతే ఓడిస్తారో వాళ్ళని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. అందుకు మహారాజు నగరం అంతా దండోరా వేయించాడు. దండోరా అంటే తెలుసా మీకు? దండోరా అంటే ఒక డోలు వాయించుకుంటూ ఒక వ్యక్తి వచ్చేసి ప్రభుత్వం యొక్క విషయాలను వచ్చేసి లేకపోతే రాజు యొక్క విషయాల్ని ఊరంతా చాటి వేయడం అనమాట. అందరికీ తెలియజేయడం అని దండోరా అని అంటారు. ఈ విషయము నలుమూలలా పాకింది. విద్యావతితో విద్యా చర్చల్లో పాల్గొనడానికి నలువైపుల నుండి ఎంతోమంది యువకులు ఉత్సాహంతో ముందుకు వచ్చారు. చాలామంది రాజులు వచ్చారు, కొంతమంది వచ్చేసి ఉత్సాహవంతమైనటువంటి యువకులు వచ్చారు. కానీ వారెవరు కూడా విద్యావతిని ఓడించలేకపోయారు. ఎందుకంటే బాగా చదువుకుంది అమ్మాయి. ఓడిపోయినటువంటి రాజకుమారులు అవమానంతో సభ నుండి వెళ్ళిపోయారనమాట. అదే కాకుండా ఈమె ఏం చేసేదంటే విద్యావతీదేవి రాజకుమారులను ఓడించడమే కాకుండా వారిని తూలనాడింది. తూలనాడిందంటే వాళ్ళని వచ్చేసి అవమానపరిచిందనమాట. ఆస్థాన పండిత వర్గము ఈ విషయాన్ని గురించి చర్చించారు. ఒక స్త్రీగా ఆమెకు ఎంతో గర్వం ఉందని దానిని ఏదో ఒక విధంగా పోగొట్టాలని నిర్ణయించి ఆమెకు తగినటువంటి బుద్ధి చెప్పాలని అనుకున్నారు. అందుకు ఒక తెలివిలేని వాడిని, మూర్ఖుడిని తీసుకొని వచ్చి ఆమెతో వివాహం జరిపించి ఆమె అహంకారాన్ని పోగొట్టాలని అనుకున్నారు అందరూ. ఒకానొక రోజు పండిత వర్గంలో ఉన్నటువంటి కొంతమంది తెలివిలేనివాడు మూర్ఖుడైనటువంటి ఒకడిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ నగరం పొలిమేర వరకు వెళ్ళారు. అక్కడ ఒక విచిత్రాన్ని చూశారు. ఒక గొర్రెల కాపరి తన గొర్రెల కోసము తాను కూర్చున్నటువంటి కొమ్మను ఎలా నరుగుతున్నాడో చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పైగా అతని తెలివి తక్కువతనానికి నవ్వుకున్నారన్నమాట. ఎందుకంటే ఏ విధంగా నరుకుతున్నాడంటే ఆ యొక్క చెట్టు కొమ్మ చివరి భాగంలో కూర్చొని ఉన్నాడు, చెట్టుని నరుకుతూ ఉన్నాడు అనమాట. సో చెట్టు చివరి భాగంలో కూర్చున్నప్పుడు చెట్టును నరికినప్పుడు ఆ కొమ్మతో పాటు కింద పడతాడన్న జ్ఞానం కూడా లేనటువంటి వాడు, అటువంటి తెలివి తక్కువ వాడిని చూసి అందరూ నవ్వారనమాట.